బ్రేక్, బ్రేక్, బ్రేక్ చేస్తూ ఉంటాం కదా! అదే ఆ వయసు, అనుభవము, అవగాహన, మన వయస్సు, వయస్సు, మనసు, అనుభవము ఇవన్నీ తోడయ్యి అందుకే వీలైనంత వరకు చిన్న వయసులో ఇరవైలో ముప్పైల్లో కొంచెం పొరపాట్లు జరుగుతాయి. కానీ నలభైలు యాభైలు యాభైలు దాటిన తర్వాత పొరపాట్లు అనేది కావాలని చేసుకునేవి మనం. కాబట్టి నలభైలో కూడా కొన్ని పొరపాట్లు దొర్లుతాయి, దొరలకుండా ఉండవు. కానీ ఇక్కడ ఏంటంటే అవి ఆ వయసుకు అలా జరగటం సమంజసం. అంటే లోకంలో ఎక్కువగా జరిగే విషయాల మీద అవగాహనతో చెప్పే విషయాలన్నమాట ఇది. కాబట్టి అరవై ఏళ్ళు దాటుతుంటే ఇతరత్రా సామర్థ్యాలు సన్నగిల్లటం మొదలవుతాయి. అదే ఆధ్యాత్మిక దృష్టికి బలాన్నిస్తుంది. చూసారా, మనలో ఎప్పుడైతే మన శక్తి మీద మనకి ఎప్పుడైతే నమ్మకం సన్నగిల్లుతుందో అప్పుడు భగవంతుడి మీద మన శక్తి, మన చూపు పడుతుంది. ఆధ్యాత్మికత వైపు మనం మరలుతాం. కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు నేనున్నాను, చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికత వైపే మరలింది మనసు. అంటే నాకు మానసికంగా శక్తి కావాలి. ఆ శక్తి కావాలంటే నా తల్లిదండ్రుల దగ్గర నుంచి అది పెద్దగా దొరకదు. వాళ్ళ వాళ్ళ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయడం తప్పే. ఎందుకంటే వారి ఇంటికి పరిమితమైన వ్యక్తులు, వారికి కొన్ని అవగాహనలే కలిగి ఉంటాయి. మనం కొంచెం బయట ప్రపంచంలో కొంచెం ఎక్కువ అవగాహనలు కలిగించుకున్న తర్వాత ఆటోమేటిక్గా వారిని తల్లిదండ్రులుగా మాత్రమే గౌరవిస్తాం తప్ప మిగతా విషయాల్లో ఓకే వాళ్ళని మనం ఎంతవరకే ఇచ్చేయాలి, వాళ్ళని కాదు, మనం ఇంకేదో తెలుసుకోవాలని చెప్పేసి అప్పుడు మనకు మార్గం ఏం దొరుకుతుంది? ఆధ్యాత్మిక చింతన. భగవంతుడా నీవే దిక్కు, నడిపించు అని చెప్పేసి మనలో ఎప్పుడైతే మానసికంగా మనకి శక్తి లేదనిపిస్తుందో ఆటోమేటిక్గా భగవత్ ఆరాధన మనలో బిగినవుతుంది అనమాట. అది ఆధ్యాత్మికం వైపు దృష్టి మరలటానికి అది అరవై ఏళ్ల తర్వాత. అందుకే నేను వృద్ధాప్యంలో నేను చేస్తానులే, భగవంతుడికి మెడిటేషన్ చేస్తానులే, దైవభక్తి చ అప్పుడు చూసుకుంటానులే, పూజలు అప్పుడు చేస్తానులే, రిటైర్డ్ అయిన తర్వాత చేసుకోవచ్చు, అప్పుడు చాలా ఉందిలే అంటారు. వాస్తవానికి అవన్నీ కరెక్ట్ కాదండి. అరవై ఏళ్ళు దాటిన తర్వాత మన వయసు సహకరించదు, మన మనసు సహకరించదు. నాకు ఆ వయసు లేకపోయినా కానీ ఆ వయసు వారితో నాకు సాంగత్యం ఉండటం మూలంగా నేను చెప్పగలుగుతున్నాను ఈ అంశాలని. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు చిన్నప్పటి నుంచే దైవారాధన, ఆధ్యాత్మిక చింతన వైపు మరలండి. దాని ఫలితం చిన్నప్పటి నుంచే పొందుతారు. అరవై ఏళ్ల వయసులో వయసు సహకరించక, మనసు సహకరించక, శరీరం సహకరించక అప్పుడు మనం ఏమీ చేయలేం. మనం బ్రతుకు జీవుడా, బ్రతికితే చాలేరా దేవుడా, శుభ్రంగా టైంకి ఎంత తింటే చాలే, తిన్నది అరిగితే చాలే, ఆ దేవుడు మనలోనే ఉన్నాడులే అని చెప్పి మనం సొంత కబుర్లు చెబుతాం అనమాట. అలా కాకుండా చిన్నప్పటి నుంచి దైవారాధన, దైవ చింతన వైపు మరలితే మన ఆరోగ్యంపై శ్రద్ధ పెరుగుతుంది. మనం నడవలసిన నడవడికపై శ్రద్ధ ఉంటుంది. మనం తీసుకోవాల్సిన నిర్ణయాలపై అవగాహన ఉంటుంది. ఇదే సదావగాహన కలగటం కోసం మనం మాట్లాడుకునే అంశానికి, ఇప్పుడు చెప్పుకునే అంశానికి సదా అవగాహన కలిగి ఉండాలి అనేదాన్ని ఏంటంటే, అరవైల్లో దైవ చింతన కంటే ఇరవైల్లో దైవ చింతన కొనసాగిస్తే మంచి అవగాహనతో నీ అరవైల్లో జీవితం ఇరవైల్లోలా సాగుతుంది. దీనికి మూలం ఏంటంటే చిన్నప్పటి నుంచి భగవత్ ఆరాధన సాగించండి. కాబట్టి ఇదే ఆధ్యాత్మిక దృష్టికి బలాన్ని ఇస్తుంది. సాంగత్యాన్ని బట్టి లోకాన్ని అర్థం చేసుకోవడంలో, అంటే మన యొక్క స్నేహాలు, మన యొక్క పరిచయాలను బట్టి ఆ లోకాన్ని అర్థం చేసుకోవడంలో, ఆధ్యాత్మిక భావనలో, ప్రవర్తనలో మార్పు వస్తుంది. చూసారా, మనం నడిచే సావాసాలను బట్టి లోకాన్ని అర్థం చేసుకోవడంలో, ఆధ్యాత్మిక భావనల్లో, ప్రవర్తనల్లో మార్పు వస్తుందంట. అంటే మన సాటివారు దైవ చింతనలో ఉంటే వారిని చూసి మనం కూడా పక్కన వారిని అర్థం చేసుకోవడంలో కానీ, మరియు ఆధ్యాత్మికత అలవాటు చేసుకోవటం కానీ, ఇవన్నీ అలవాటానికి మనకి బాగా సహకరిస్తుంది. అంటే ఎక్కడ మన తోటి మిత్రులు సాంగత్యం మంచి మిత్రులై ఉండాలి. అది మంచి చెడు మనం నిర్ణయించలేం, కానీ కొద్ది రోజుల తర్వాత మనకు అర్థమవుతుంది. అర్థమైన తర్వాత వారి సాంగత్యం కరెక్టా కాదా అనేది.